అందరికీ నమస్కారము. ఈరోజు మనము భద్రాద్రి కొత్తగూడెంలో అనేది ఉన్నాము. మనం ఇక్కడ వచ్చేసి విఎస్టీ ట్రాక్టర్ వేద అగ్రో ఏజెన్సీలో అనేది ఉన్నాము. అన్న మనకు తెలిసిన అన్న, అన్న మీ పేరన్న?
నమస్తే అన్న. అన్న నా పేరు నవీన్ అన్న.
నవీనా?
నేను విఎస్టీ ట్రాక్టర్కి ఖమ్మం ప్లస్ కొత్తగూడెం జిల్లాలకి డీలర్ని
డీలర్. ఓకే ఓకే అన్న, ఒకసారి ఈ విఎస్టీ ట్రాక్టర్ విరాజ్ గురించి మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అన్న. విఎస్టీ అనేది nineteen fifty four established brand అన్న ఇది.
ఓకే అన్న.
ఇంతకుముందు Hmt జటార్ అనే పేరుతో ట్రాక్టర్లు వచ్చాయి, బాయిలర్ బండ్లు అనేవాళ్ళు.
అవును.
సో అదే బండ్లు మళ్ళీ విఎస్టీ జటార్ అనే పేరుతో తీసుకొని వచ్చారు.
ఓకే అన్న.
మన దగ్గర రెండు రకాలు ఉన్నాయి పెద్ద బండ్లని, ఒకటి విరాజ్, ఇంకొకటి జటార్.
జటార్.
విరాజ్ గురించి మాట్లాడదాం. విరాల్ ఇంజన్స్ ఉన్నాయన్న.
ఓకే.
దీంట్లో ఒకటి ఫార్టీ ఫైవ్ అండ్ ఫిఫ్టీ రెండు హెచ్పీల్లో ఇది అవైలబుల్గా ఉంటుంది. అండ్ దీంట్లో మెయిన్ థింగ్ ఏంటంటే దీంట్లో కిర్లోస్కర్ ఇంజన్తో వస్తుంది అన్న బండి.
కిర్లోస్కర్ ఇంజిన్. ఓకే.
ఇది కిర్లోస్కర్ ఇంజన్తో వచ్చే బండి. దీంట్లో power steering plus dual clutch అనేది కంపెనీ నుంచి కామన్గా వచ్చే ఫీచర్ అన్న ఇది.
ఫీచర్స్. అవును.
అండ్ ఈ బండి చాలా హెవీ క్వాలిటీగా ఉంటుంది అన్న. మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే బోల్ట్ సైజ్ చూడండి,
ఓకే.
బోల్ట్ కూడా ఇంత హెవీగా కంపెనీ ఇచ్చింది.
ఓకే.
అండ్ ఈ ఫెండర్స్, ఫెండర్ కూడా ఫోర్ సపోర్ట్స్తో వచ్చే విధంగా ఫెండర్స్ తయారు చేసింది.
తర్వాత ఓకే అన్న.
అండ్ బ్యాక్ డిస్ట్రిబ్యూషన్ కూడా బై డిఫాల్ట్ ప్రతి ట్రాక్టర్కి బేస్ మోడల్ అట్లాంటిది ఏం లేకుండా ప్రతి ట్రాక్టర్లో కూడా డబల్ డిస్ట్రిబ్యూషన్తో వస్తుంది. And heavy three point link వస్తుంది, హెవీ బెడ్ వస్తుంది.
ఓకే అన్న. బెడ్ బెడ్ అన్న, దీని వెయిట్ ఒకసారి మాకు వెయిట్ ఎంత పడుతుంది బండి?
అండ్ అన్న ఇది ట్రాక్టర్ని మనం ఒక సైన్స్ లాగా మాట్లాడుకున్నా కూడా ట్రాక్టర్లో లిఫ్టింగ్ ఏమి లేకుండా లేకుండా దీన్ని ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేశారు వెయిట్ని.
ఓకే.
వెయిట్ని డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల ఎంత హెవీ లోడ్స్తో లాగినా కూడా, ఇప్పుడు జామాయిల కర్రలు, సుబాబుల కర్రలు లాగినా కూడా, లేకపోతే ఏమైనా మట్టి తోలకాల్లో హెవీ లోడ్ వేసినా కూడా లిఫ్టింగ్ కాకుండా ఉండేలాగా వెయిట్ డిస్ట్రిబ్యూషన్ చేసి ఉంది బండికి.
డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఓకే.
మీరు బ్యాక్ యాక్సిల్ చూసినా కూడా ఇది చాలా హెవీ యాక్సిల్తో వస్తుంది.
Heavy axle. Okay
fender చూసినా కూడా చాలా హెవీగా వస్తుంది.
ఓకే అన్న. దీని తర్వాత మనకి
అటు ఇంజన్ కూడా
ఒకసారి బానెట్ ఓపెన్ చేసి సేమ్ మన డ్రై ఫిల్టరు అదేవిధంగా అంటే అదే అదే హీట్ కాకుండా ఇది సేఫ్టీ గార్డ్ ఒకటి.
బండి ఇంజన్ ప్లస్ బాడీ హెవీగా ఉండడం, ప్లస్ దీంట్లో dry type air filter, oil brakes, power steering, dual clutch అనేది ప్రతి మోడల్లో కామన్గా వస్తుంది.
ఓకే.
దీంట్లో కిర్లోస్కర్ ఫైవ్ జీ ఇంజన్ వస్తుంది.
ఈ ఫైవ్ జీ ఇంజన్ వల్ల రెండు, ఒకటి తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది అండ్ ఎక్కువ మైలేజ్ ఉంటుంది.
తక్కువ మెయిన్.
ఇప్పటి కాలంలో ట్రాక్టర్ ఒక లాభదాయకంగా ఉండాలి అని అంటే ఒకటి తక్కువ ఫ్యూయల్ ఖర్చుతో ఎక్కువ పని చేయగలగాలి, అండ్ రిపేర్లకి ఎక్కువ టైం వేస్ట్ చేయకూడదు, ఎక్కువ డబ్బులు వేస్ట్ చేయకూడదు.
అవును.
సో కంపెనీ అవన్నీ ఆలోచించి ప్రతి ఫీచర్ని మైనర్ రిపేర్లు రాకుండా ప్లస్ మైలేజ్ ఎక్కువ వచ్చే విధంగా కిర్లోస్కర్ కంపెనీతో టైఅప్ చేసి కిర్లోస్కర్ ఇంజన్తో వచ్చే బండి అన్న ఇది.
ఓకే అన్న, ఇది ఒక వన్ అవర్కి ఎన్ని లీటర్లు తాగుతుంది మైలేజ్ పరంగా డీజిల్?
అన్న మేము కంపెనీ నుంచి వచ్చిన డేటా ప్రకారం మాకు కల్టివేటర్ వేస్తే ఒక గంటకి ఒక రెండు లీటర్లు తాగుతుంది అని చెప్పారు. అండ్ కొంతమంది కస్టమర్ల నుంచి మేము రియల్ రివ్యూ తీసుకున్నప్పుడు కూడా రెండు నుంచి రెండున్నర మధ్య తాగుతుంది అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు.
కంపెనీ వాళ్ళు. ఓకే,
ఇప్పుడున్న స్టాండర్డ్స్లో వేరే కంపెనీలతో పోలిస్తే రెండు రెండున్నర లీటర్ల కన్జంప్షన్ అనేది చాలా తక్కువ నేను అనుకుంటున్నా.
అవును. ఇది మనకి ఆస్పర్ వచ్చేసి ఎంత?
మనకి forty five horse power, fifty horse power రెండు రకాలుగా మనకి అవైలబుల్ ఉంది.
ఫిఫ్టీ ఆస్పర్, రెండు రెండు రకాలలో అవైలబుల్ ఉన్నాయి. ఓకే. విరాజ్, మనకి ఇప్పుడు జటార్కి వచ్చేద్దామన్నా.
విరాజ్
ఇప్పుడు దీన్ని ఒకసారి మాకు మన ప్రేక్షకులకు అందరికీ ఒకసారి దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
విఎస్టీ జటార్ గురించి చెప్పాలంటే ముందు నేను విఎస్టీ Hmt కిర్లోస్కర్ గురించి మాట్లాడాలి.
Okay, HMT.
Hmt జటార్ ఇంతకుముందు Hmt జటార్ అనే పేరుతో వస్తుంది, Hmt జటార్ పేరుతో వస్తున్నా.
Okay,
ఇంతకుముందు వాటిని బాయిలర్ బండ్లు అనేవాళ్ళు, బాయిలర్ బండ్లు అని అనేవాళ్ళు చాలామంది తెలిసి.
బాయిలర్ బండి. ఓకే.
ఇప్పుడు వచ్చేసి వీటిని విఎస్టీ జటార్ అనే పేరుతో మళ్ళీ మార్కెట్లోకి తెచ్చారు. ఇది లుక్ వైజ్ ఎంత పర్ఫార్మెన్స్లో ఉందో, బండి బాడీ హెవీగా ఉంటుంది అండ్ పని కూడా అంతే విధంగా ఉంటుంది.
ఓకే
మీకు ముందు యాక్సిల్ చూసారనుకోండి, యాక్సిల్ అడ్జస్టబుల్ యాక్సిల్తో వస్తుంది.
ఓకే.
మీరు కావాలంటే దీన్ని ముందుకు వెనక్కి యాక్సిల్ చేసుకోవచ్చు. మనం పాటలు చేసుకోవడానికి వాటికి కూడా సాల్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మనం దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ వీటిని తీసి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
అండ్ ఇక్కడ కింగ్ పిన్స్ కూడా చూసినా కూడా ఇవి టూ టైప్ కింగ్ పిన్స్ వచ్చినాయి.
అవును
అంటే కొన్ని ఏరియాల్లో ఓనర్సే నడపరు, డ్రైవర్స్ కూడా నడుపుతూ ఉంటారు.
అవునవును.
డ్రైవర్స్ ఎత్తేసినా అట్లాంటి ఏం జరిగినా కూడా ఏం ప్రాబ్లం రాకుండా యాక్సిల్కి king type tooth pins ఇచ్చారు.
Okay ఓకే అన్న.
దీంట్లో కూడా కామన్గా dry air filter, power steering, dual clutch అన్నిటికీ కామన్.
okay, కామన్.
త్రీ సిలిండర్ ఇంజన్తో వస్తుంది అండ్ పవర్ స్టీరింగ్కి సపరేట్ ఆయిల్తో వస్తుంది.
మనకి ఇప్పుడు అది ఎన్ని సిలిండర్ అంటే?
అది త్రీ సిలిండర్ అన్న, ఇది కూడా త్రీ సిలిండర్.
త్రీ త్రీ సిలిండర్ అంటే విఎస్టి.
అంటే దీంట్లో తేడా ఏంటంటే ఒకటి విఎస్టీలోనే ఇది కిర్లోస్కర్ ఇంజన్తో వస్తుంది, ఇది జటార్ ఇంజన్తో వస్తుంది అని.
అవును. ఇప్పుడు విఎస్టీలో మొత్తం కూడా త్రీ సిలిండరేనా?
Three cylinder engine అంటే మన దగ్గర మినీ ట్రాక్టర్స్ ఉన్నాయి, దాంట్లో త్రీ సిలిండర్ ఉంది, ఫోర్ సిలిండర్ ఉంది.
Three ఓకే
అండ్ హయ్యర్ హెచ్పిలో, హయ్యర్ హెచ్పి అంటే forty two, forty five, fifty ఈ మూడిట్లో three cylinder plus four cylinder వస్తాయి.
okay. దీనికో కొంచెం గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఉంటుంది, దీనికో కొంచెం తక్కువ అనిపిస్తుంది కొంచెం గ్రౌండ్ క్లియరెన్స్.
ఓకే ఓకే
Cutting better.
Okay.
కటింగ్ గెటర్ ఉంది ఈ బండికి,
కటింగ్ గెటర్ ఉన్నట్టు
కటింగ్ గడ్డర్ ఉంది, దీనికేమో అడ్జస్టబుల్ గడ్డర్ ఉంటుంది.
స్ట్రైట్ గెటర్.
అడ్జస్ట్. ఓకే అన్న.
దీంట్లో ప్లాట్ఫామ్ కూడా చాలా వైడ్గా ఉంటుంది. దీంట్లో A D C C control, automatic draft control system ఉంటుంది.
ఓకే
ఆ ఫీచర్ వల్ల మనం ఎక్కడైనా పొలాల్లో ఏమైనా పని చేసినప్పుడు మనం ఒక డ్రాఫ్ట్ సెట్ చేసిన తర్వాత మాటి మాటికి వాటికి అడ్జస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే
ఎక్కడైనా మొట్టొచ్చినా రాయి వచ్చినా దానంతట అది లిఫ్ట్ అయిపోతుంది. మళ్ళీ మనం ఏదైతే సెట్ చేసామో అదే దానికి దానంతట అది అడ్జస్ట్ అయిపోతూ ఉంటుంది.
ఓకే కన్వీనియంట్గా ఉంటుంది.
సో డ్రైవర్కి అది కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ సీట్ కూడా చాలా సఫిషియెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు ఎక్కి చూడండి.
ఓకే అన్న, ఈ డోర్ వేసేసి side shift. Okay okay
Side shift వస్తుంది, డ్రైవర్కి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సీట్ ముందుకు వెనక్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్టీరింగ్ కూడా కార్ స్టీరింగ్ టైప్లో ఉంటుంది.
సేమ్ ఒక చిన్న కారు తోలినట్టుగా.
అవును,
చాలా హైట్గా ఉంది బండి ఇది.
బండి హైట్ ఉంటుంది. ఎందుకంటే మన ఏరియాలో పర్టికులర్గా ఈ ఖమ్మం కొత్తగూడెం ఏరియాలో పోడు భూములు ఎక్కువ అండ్ రాళ్ల భూములు ఎక్కువ.
ఓకే అవును,
సో వాటికి అడ్జస్ట్ కావాలి అని అంటే ఈ మాత్రం హైట్ లేకపోతే రాళ్ళకి మొట్లకి తట్టుకోవాలి.
పట్టుకోవాలి. ఇప్పుడు మీరు ఇక్కడ షోరూమ్ స్టార్ట్ చేసి ఎన్ని నెలలు అవుతుందన్న?
నా షోరూమ్ స్టార్ట్ చేసి నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు.
మేము ఖమ్మం ప్లస్ కొత్తగూడానికి మేము డిస్ట్రిబ్యూషన్లో ఉన్నాం దీనికి.
డిస్ట్రిబ్యూషన్
అండ్ స్పేర్స్ సర్వీసు మొత్తం ఇక్కడ నుంచే సెంట్రలైజ్గా చేస్తున్నాం మేము.
ఇక్కడ నుంచి. ఇప్పుడు మీరు షోరూమ్ అంటే ఇది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు నాలుగు నెలల్లో ఎన్ని బండ్లు డెలివరీ ఇచ్చారన్న?
నాలుగు నెలల్లో మేము పదహారు బండ్లు ఇచ్చామన్న.
పదహారు బండ్లు.
మేజర్గా మేము ఆళ్లపల్లి, టేకులపల్లి, చండ్రుగొండ, సుజాత నగర్, ఏన్కూరు ఈ ఏరియాస్లో ఎక్కువగా బండ్లు పోతున్నాయి.
ఓకే, బండ్లు పోతున్నాయి,
అండ్ మాకు అంటే పాజిటివ్ థింగ్ ఏంటంటే మేము ఫస్ట్ ఒక మూడు బండ్లు నాలుగు బండ్లకి మాత్రమే మేము ఎక్కువ తిరిగాము.
తిరిగారు. ఓకే
తర్వాత ఆ మూడు బండ్లే ఆ కస్టమర్లను చూసి రివ్యూ తీసుకొని వచ్చిన వాళ్ళే ఎక్కువ. సో అది హ్యాపీ మాకు.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు బండ్లు తీసుకున్న దగ్గర నుంచి కూడా ఏ కస్టమర్ కూడా ఈ బండి ఎట్లా ఉంది, ఆ బండి ఎట్లా ఉందని పాజిటివ్గా రావడమా నెగిటివ్గా వస్తున్నారా?
పాజిటివే మెయిన్గా వస్తుందన్న. ఒకటి ఫస్ట్ వాళ్ళు మమ్మల్ని అప్రిషియేట్ చేసేది మైలేజ్ విషయంలో, మైలేజ్ బాగుంది అన్నారు.
ఓకే,
అండ్ సర్వీస్ అండ్ వారంటీస్ కూడా చాలా బాగున్నాయి మాకు. అండ్ కంపెనీ నుంచే సిస్టమ్ ఉంది. ఏదైనా సర్వీస్ కంప్లైంట్ వచ్చినా కూడా రెండున్నర గంటల్లో మెకానిక్ అక్కడ అటెండ్ చేయాలి. అది కంపెనీ నుంచి ఉన్న సిస్టమ్.
కంపల్సరీ
మేము వద్దన్నా లేదు, మెకానిక్ పోవద్దన్నా లేదు, ఖచ్చితంగా రెండున్నర గంటల్లో కంపెనీ కస్టమర్ని అటెండ్ చేయాలి.
అటెండ్ చేస్తారు. ఇప్పుడు ఒకవేళ మా వీడియో చూసి మా సబ్స్క్రైబర్స్ కానీ మా ఫాలోవర్స్ కానీ ఎవరైనా వస్తే మీరు డిస్కౌంట్ ఇవ్వగలుగుతారా?
తప్పకుండా అన్న, మీ పేరు మీద ఖచ్చితంగా డిస్కౌంట్ ఇస్తాం.
మా ఛానల్?
అండ్ మేము ఈ డీలర్షిప్ చేసి ఈ కంపెనీ తీసుకోవడానికి కారణం రైతులకి ఒక రూపాయి మిగిలే విధంగా చేయాలని.
ఓకే
అది మైలేజ్ విషయంలో కావచ్చు, రిపేర్ విషయంలో కావచ్చు. సో రేటు విషయంలో తప్పకుండా డిస్కౌంటెడ్గానే ఉంటుంది. ఏదైనా బండి చూసేటప్పుడు రైతులకు కూడా మేము మీ ద్వారా చెప్పేది అది ఒకటే, వాళ్ళ పని ఈజీగా అయిపోవాలి, టైంకి అయిపోవాలి, ఎఫిషియెంట్గా అయిపోవాలి, అండ్ తక్కువ ఖర్చులో అయిపోవాలి. సో దానికోసం కొంచెం క్వాలిటీ కూడా చూడాలా.
ఓకే
బ్రాండ్ అనే కాదు, విఎస్టీఐ కంటే మీ Hmt బ్రాండ్ అనేది చాలా పెద్ద బ్రాండ్.
అవును, Hmt అనేది చాలా పెద్ద.
ఈ ట్రాక్టర్లు అన్నిటికంటే ముందు వచ్చిన బ్రాండ్ అది.
ఓకే,
సో ఆ బ్రాండ్ నుంచి వచ్చిన ట్రాక్టర్స్ అండ్ క్వాలిటీ ఎలా ఉందో మీరు ఇప్పుడు చూశారు.
చూసాము.
పర్ఫార్మెన్స్ కూడా అలానే ఉంటుంది, రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, అండ్ సర్వీస్ కూడా అంతే బాగుంటుంది.
మన మెయిన్గా
అంతే. సర్వీస్ చాలా బాగుంది.
ఓకే, thank you అన్న.
Thank you.
చూశారుగా ఫ్రెండ్స్, చెప్తున్నారు కదా ఈ విఎస్టీ కంపెనీ అనేది చాలా మంచి కంపెనీ. నేను కూడా చాలా చోట్ల విన్నాను దీని గురించి, మైలేజ్ పరంగానే మనకు తెలిసిన అన్న వాళ్ళు కూడా ఈ బండ్లు వాడడం అనేది జరుగుతుంది. వాళ్ళని అడిగి కూడా నేను ఇక్కడికి అన్న ఎప్పటి నుంచో అన్న వస్తా వస్తా అని చెప్పడం జరిగింది. ఫైనల్గా ఈ రోజు అనేది వచ్చాను. ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీకు బండి నచ్చితే మాత్రం కంపల్సరీగా మన పేరు చెప్పండి, మన ఛానల్ పేరు చెప్పండి, అన్న హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తారు. అన్న మాట్లాడడం కూడా మంచిగా మనకి మాట్లాడడం అనేది జరుగుతుంది.
ఈ కంపెనీ ట్రాక్టర్ తీసుకున్న కస్టమర్ దగ్గరకే అన్న మనల్ని తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. ఇప్పటివరకు ఎంత వర్క్ చేసింది, బండి ఎలా ఉంది, అదేవిధంగా మైలేజ్ ఎంత ఇస్తుంది, ఈ బండిని చూసిన వాళ్ళు ఏమంటున్నారు అనేది కూడా మనల్ని లైవ్లో అన్న మనకి వినిపిద్దామన్నట్లుగా అన్న దగ్గరుండి తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. అక్కడికి వెళ్ళి కస్టమర్ మాటల్లో మనం విందాము.
మూడు నెలలు అవుతుంది, అంటే రెండున్నర మూడు
రెండున్నర మూడు నెలలు. ఎట్లా ఉంది రెండున్నర మూడు నెలల నుంచి?
అంటే మైలేజ్ పరంగా అయితే సూపర్.
సూపర్.
సార్ అయితే పన్నెండు చెప్పారు కానీ పది అయితే పక్కా. అది కూడా ఇంజన్ ఆయిల్ మార్చకుండానే ట్రైల్లో ఉంది అప్పుడు, అయినా పర్వాలేదు, పది అయితే వస్తుంది.
అంటే ఇప్పుడు గంటకు ఒక ఎన్ని లీటర్లు అవుతుంది?
గంట లెక్క మేము చూడలేదు, గంట లెక్క అని చూడలేదు కానీ కిలోమీటర్ లెక్కలో చూసినాం ఇంత దూరము.
కిలోమీటర్లు. ఓకే, కిలోమీటర్లు పది అంటే పర్వాలేదు.
అయితే ఇంకోటి ఏంటంటే బండికి డ్రైవర్ అంటారు, అంటే ఏమంటున్నారంటే నిజంగా మాకు సీట్ కూడా కంఫర్టబుల్గా ఉంది, యాక్షన్ అనేది ఇప్పుడు వాళ్ళకు కంఫర్టబుల్గా ఉందట.
ఓకే,
ఎంత గుట్ట ఎక్కినా ఎట్టినా ఎదుగుదల ఉంటాయి కదా నేల, దానికి స్మూత్ ఉందంటారు.
అవునవునవును, స్మూత్ ఉందంటారు. ఓకే,
అదైతే వాళ్ళ నేను అడిగిన పద్ధతి ప్రకారం వాళ్ళు చెప్పారు. వాస్తవం అయితే చెప్పండి, నిజమైతే నిజమే చెప్పమంటే నిజమే అన్నారు. అంటే ముగ్గురు డ్రైవర్ ఎక్కారు.
ముగ్గురు డ్రైవర్లు ఎక్కారు ఈ బండిని
అయితే ఒక ఇరవై రోజులు తోలారు వాళ్ళు ముగ్గురు.
ఇరవై రోజులు తోలారు.
అంటే ఒకడికి ప్రాబ్లం వచ్చినా ఇంకోటి, ఇంకోటి అంటే ఇంకోటి, ముగ్గురికి కూడా చేస్తే అట్లా బాగుందన్న, మేము ఇరవై రెండు సంవత్సరాల నుంచి తోలుతున్నా, ఇంత మేము చూడలేదు, బాగానే ఉంది అనేసరికి ఇప్పుడైతే వర్క్ ఏం లేదు.
మీరు వచ్చిన దగ్గర నుంచి ఏమేమి వర్క్ చేశారు దీంతో?
మేము ప్లవ్ ఒక పది ఎకరాలు వేసినాం,
ప్లవ్ వేసినప్పుడు నీకు మైలేజ్ ఎట్లా అనిపించింది?
మైలేజ్ పర్వాలేదు, నాకు ఏం లేదు, పర్వాలేదు.
మీకు ఇంతకుముందు వేరే బండి ఏమన్నా ఉందా? ఓకే, మైలేజ్ అయితే పర్వాలేదు,
అంటే వేరే వాళ్ళు కూడా వేరే కంపెనీలు ఉన్నాయి కదా, వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా చూశారు, పర్వాలేదు ఈ బండి అని చెప్పి నీకు అంత ఇస్తుంది మైలేజ్ అంటే నీకు ఇక గ్రేటే అన్నారు వాళ్ళు మైలేజ్ విషయంలో.
రేట్ అన్నారు మైలేజ్ విషయంలో.
తర్వాత మేము ఇక ఏం కొత్త బండి కదా, ఏం రీపేర్ గీపేర్ అయితే ఏం రాలేదు, దాని గురించి అయితే తెలియదు. మైలేజ్ పరంగా అయితే ఫస్ట్ చూసేది మన మైలేజే, ఆ తర్వాత ఎట్లా ఉందో మనకైతే తెలియదు. అన్ని బండ్ల కన్నా బాగుందని మిగతా బండ్లలో వచ్చి అన్నారు. మొత్తం ఇక్కడ నా నాలుగు రకాల బండ్లు ఉన్నాయి మా ఊర్లో,
ఓకే, నాలుగు రకాల బండ్లలో బెస్ట్ బండి అన్నారు.
బెస్ట్ బండి అన్నారు వాళ్ళు. అంటే వాళ్ళు కూడా నేను అబద్ధం చెప్తున్నాను డ్రైవర్కి అడిగారు వాళ్ళు.
ఓకే ఓకే,
దాని పరంగా అయితే పర్వాలేదు. ఇక ఇక మనకు ఐదు సంవత్సరాల వారంటీ ఉంది, మైలేజ్ అయితే పర్ఫెక్ట్ ఉంది.
కంపెనీ వాళ్ళు సర్వీస్ అన్న వాళ్ళు మంచిగా ఇస్తున్నారా?
వాళ్ళు నాకే ఫోన్ చేస్తారు, ఎన్ని గంటలు నడుస్తుంది ఏందని. నేను లేట్ చేసిన వంద గంటలు దాటకుండా ఇంట్లోనే పెట్టుకున్నా కానీ వర్క్ కూడా పోలే, తర్వాత పోయింది.
ఓకే.
అది ఆ విషయం.
ఇప్పుడు వరకు ఎన్ని గంటలు నడిచింది బండి?
వంద నడిచింది, వంద నడిచి మళ్ళీ ఆ రోజు పోతే ఇక వంద ఇక రెండు మూడు గంటలు ఎగస్ట్రా ఉంటాయి.
వంద.
ఎందుకంటే అప్లో వేసిందిగా నా ఐదు గంటలు ఉంటుంది, నూట ఐదు గంటలు ఉంటుంది అంతే.
ఆ, ఆ, ఓకే ఓకే. నూట ఐదు గంటలు. ఆయిల్ చేంజ్ చేశారా?
చేసాం, వందలో చేసేసి తర్వాత ఐదు గంటలు పోయింది ఎగస్ట్రా నూట ఐదుకి.
ఆ, ఆయిల్ పర్వాలేదు మార్చారా?
మార్చారు, మెకానిక్ గారు వచ్చారు, అక్కడ షెడ్కి తీసుకెళ్ళా, మార్చారు, చూశారు.
సర్వీస్ మంచిగా ఉందా అక్కడ
సర్వీస్ మంచిగానే ఉంది.
షోరూంలో? ఓకే.
ఓకే, ఆయన మొత్తం చూసుకున్నారు.
ఉమ్.
ఇది కూడా చూశారు. అయితే ఒకటే ఆయిల్ ఆడుతున్నారు, బాగుందన్నారు.
బాబు, ఇప్పుడు ఈ బండి తోలిన డ్రైవర్లు ఉన్నారు కదా, ఇప్పుడు వర్క్ చేసేటప్పుడు ఆ, నాకు నడుము నొప్పి లేవడం కానీ, గేర్లు మార్చేటప్పుడు ఇబ్బంది కానీ ఇట్లా ఏమన్నా ఏమన్నా అన్నారా ఎట్లా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. అనేది కిరోసిన్ ఇంజిన్ అన్నారు.
అవును, కిరోసిన్ ఇంజిన్.
అయితే అది రెండు మూడు చోట్ల కనుక్కుంటే అది ఉంటే బాగుందన్న మెకానిక్ ఉన్నారు కొత్తగూడెంలో. మా సడ్డకుడు ఇరవై సంవత్సరాల నుంచి వేరే టాటా ఫీల్డ్లో ఉన్నారు.
ఫీల్డ్లో ఉన్నారు. ఆ,
అయితే నేను వేరే కంపెనీకి మొత్తం ఆ మూడు మూడింట్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నా, తర్వాత రెండోది, తర్వాత ఇట్లా తీసుకున్నా.
ఉమ్, ఉమ్.
అందరూ వేరే వేరే తీసుకున్నా కానీ నేను ఒక వెరైటీ తీసుకోవాలనేసరికి ముందుకు వచ్చిన.
ఆ, అసలు డ్రైవర్లు ఏమంటారు దీన్ని తోలిన డ్రైవర్లు?
కంఫర్టబుల్గా ఉంది, బాగుంది అంటున్నారు.
ఉమ్, ఇబ్బంది లేదంటున్నారు.
ఇబ్బంది అస్సలు లేదు. అంటే ఎంత రోడ్ లెవెల్కున్నా ఇప్పుడు గుట్టలో బేతం పొడిపోయింది మొత్తం. బేతంపొడి అంటే మీకు స్టేషన్ బేతంపొడి కనుక జామతన ఉంది.
ఓకే ఓకే.
దాంట్లో ఒక ఇరవై ఎకరా ఇరవై ఐదు ఎకరాలు మొత్తం కట్ట బెక్కింది, ఒక పది ఎకరాలు ఫ్లో వేసింది.
ఉమ్,
ఆ డ్రైవర్లు ఏమనంటే అక్కడ బండలు ఉంటాయి. ఏ బండలు?
ఉమ్.
ఈ మన ఈ నల్ల రాళ్ళు ఉంటాయి.
అదే అడుగురాళ్ళు దుక్కిలలో.
అయితే ఏమంటున్నా అంటే ఇట్లా ఎత్తేసినా కూడా మాకు ఏం కావట్లేదు, స్మూత్లో ఉంది బండి అంటారు.
డ్రైవర్లకు మంచిగా నచ్చింది బండి.
నచ్చింది. అయితే
మీ ఊర్లో కానీ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు కానీ ఈ బండి తీసుకోవాలని నీకు ఫోన్ చేసినా కానీ, ఒకవేళ నిన్ను అడిగినా కానీ మీరు ఇచ్చే ఏమంటారు, తీసుకోమంటారా వద్దంటారా?
ఇక రైతు లాభం పొందాలంటే, ఒక యజమాని పొంద లాభం పొందాలంటే విఎస్టి తీసుకోవాల్సిందే బరాబర్.
బరాబర్. ప్లవ్ వేస్తున్నారు కదా మీరు, ప్లవ్ వేసేటప్పుడు బండికి ఒక్క నిమిషం, ప్లవ్ వేసేటప్పుడు బండి లోడ్ పడ్డం కానీ లేకపోతే బండి వెనక ముందు ఆడడం కానీ ఏమైనా జరుగుతుందా?
పొలం వేసినాం, పది పది ఎకరాలు పొలం. ఏం జరగలేదు.
ఉమ్,
అంటే అది వెనక జరగటం లేదులే, కానీ బాగా గట్టి నేల అది.
ఉమ్.
అంటే కొన్ని నెలలు ఇప్పుడు ఉన్నాయిగా మెట్ట నెలల్లో కూడా ఇవి కొన్ని భూములు ఏముంటాయంటే ఎండ బాగా హిట్ అయ్యి కూడా మామూలుగా వస్తాయి దుక్కి.
మెట్ట నేలల్లో ఉంటాయి. ఆ. ఉమ్.
కొన్ని ఏమో బాగా హాట్ సాలు ఉంటాయి.
కర్సకపోతాయి. అదే కర్సకపోతాయి.
అయితే హాట్ సాలునే పెట్టినాం.
ఉమ్,
అయితే ఏమైందంటే ఇక ఫస్ట్ గేర్లోనే తోలినాం.
ఉమ్.
ఫస్ట్ గేర్లో తోలితే ఇక ఇంత పెద్ద లేపిందంటే మనకు ఎనిమిది అంగుళాల లోతు కొట్టింది.
బో. ఉమ్, ఉమ్,
ఎనిమిది అంగుళాల లోతు లోతు కొట్టేసరికి దుక్కి ఇంత హైట్ వచ్చింది.
ఉమ్,
ఆ రైతు అన్నాడు, ఇంత బెట్ట దుక్కులు ఇది కొట్టిందంటే మామూలు బండి కదా అని చెప్పేసి మళ్ళీ అవతల ఒక రెండు ఎకరాలు కూడా తీసుకెళ్ళిండు.
ఉమ్.
చేసినాం, బాగానే ఉంది, దమ్ము గలదే బండి.
బండి అయితే పర్వాలేదు. ఓకే. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఓకేనా?